ఒకప్పుడు టీటీడీలో ఆ పోస్ట్ అంటే పిచ్చ క్రేజ్. పైరవీలు చేసుకుని మరీ ఆ సీట్లో కూర్చునేవారట. కానీ ఇప్పుడు రారమ్మని పిలిచి హారతిచ్చి కూర్చోబెట్టినా మా వల్ల కాదు బాబోయ్ అంటూ పారిపోతున్నారట. కాదు కూడదంటే మెడికల్ లీవ్ పెట్టి మరీ పారిపోతున్నారట. ఇంతకీ ఏంటా పోస్టు, ఎందుకు పరిస్థితి వచ్చింది?
కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీవారి దర్శనం కోసం నిత్యం వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. కొండెక్కిన ప్రతి భక్తుడు తృప్తిగా శ్రీవారి అన్నప్రసాదాన్ని స్వీకరించేలా ఏర్పాట్లు చేసింది టీటీడీ. నిత్యాన్నదానంతో పాటు దర్శనానంతరం ఆలయంలో ప్రసాదాలు పంపిణీ చేస్తుంది దేవస్థానం. లడ్డు, వడలాంటి వాటిని భక్తులకు విక్రయిస్తుంది. ఇలా ఏడాదికి కోట్ల మంది దాకా భక్తులు శ్రీవారి దర్శనం చేసుకుంటే నెలకు కోటి వరకు లడ్డూలను విక్రయిస్తోంది టీటీడీ. ఇదంతా పైకి కనిపించే వ్యవహారం. ఆ స్థాయిలో ప్రసాదాలను తయారు చేయడం ఒక ఎత్తైతే అందుకు సంబంధించిన నాణ్యమైన సరుకులను కొనడం, ఎక్కడా తేడా రాకుండా చూసుకోవడం మరో ఎత్తు. ముడి సరుకుల్ని టెండర్స్ ద్వారా సేకరిస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు.
మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు free ultrasound scanning.
T T D వార్షిక బడ్జెట్ ఐదు వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లయితే అందులో జీతాలు చెల్లింపుకు పదిహేడు వందల డెబ్బై మూడు కోట్లు పోతుంది. ఆ తర్వాత ఎక్కువ కేటాయింపులు జరిగేది ముడి సరుకుల కొనుగోళ్లకే. ఇందుకోసం ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు కేటాయిస్తుంది దేవస్థానం. ఆ తరువాత ఇంజనీరింగ్ పనుల కోసం మూడు వందల యాభై కోట్ల బడ్జెట్ ఉంటుంది. ఇక ముడి సరుకులు కొనుగోలుకు ప్రత్యేకంగా మార్కెటింగ్ విభాగం ఉంటుంది. ఇందులో అధికారులను మాత్రం ఎక్కువగా ఇంజనీరింగ్ శాఖ నుంచే నియమిస్తుంటారు. ఈఈ స్థాయి అధికారిని మార్కెటింగ్ మేనేజర్గా నియమిస్తారు. దశాబ్దాల తరబడి ఆ పోస్టుకు డిమాండ్ అంతా ఇంతా కాదు. ఎందుకంటే పదిహేను మంది వరకు ఈఈలుండే ఇంజనీరింగ్ శాఖ వార్షిక బడ్జెట్ మూడు వందల యాభై కోట్లు కాగా ఒకే ఒక్క ఈఈ ఉండే మార్కెటింగ్ విభాగం బడ్జెట్ ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు. అలాంటి డిపార్ట్మెంట్లో ఇప్పుడు పరిస్థితి వేరుగా ఉందట. ఒకప్పుడు మాకంటే మాకంటూ మార్కెటింగ్ ఈఈ పోస్టు కోసం ఎగబడి పైరవీలు చేసుకునే అధికారులు ఇప్పుడు మాత్రం ఆ పోస్టా మాకొద్దు బాబోయ్ అంటున్నట్టు సమాచారం. శ్రీవారి మహాప్రసాదం లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారన్న వివాదం తర్వాత సీన్ మొత్తం మారిపోయిందట. నిరుడు జులైలో కల్తీ నెయ్యి అంశం వెలుగులోకి రావడంతో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. సిట్ రాకతో మార్కెటింగ్ విభాగం అధికారుల్లో గుబులు మొదలైందట. దర్యాప్తు సంస్థ లోతుగా విచారణ చేస్తుండడం, గతంలో విధులు నిర్వహించిన వారిని కూడా బాధ్యుల్ని చేస్తుండడంతో వాతావరణం టెన్షన్గా ఉందని చెప్పుకుంటున్నారు. గతంలో నిజాయితీకి మారుపేరుగా గుర్తింపున్న అధికారులు కూడా చిన్న చిన్న గిఫ్ట్లకు పడిపోయిన అంశాలు సిట్ దర్యాప్తులో వెలుగు చూస్తున్నాయట. ఇలా పాత వ్యవహారాలన్నింటినీ తవ్వుతుండడంతో కొత్తగా ఈ పోస్ట్ అంటేనే భయపడిపోతున్నారు, అయ్య బాబోయ్ అంటున్నారట ఇంజనీర్లు. అసలు కల్తీ నెయ్యి అంశంపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన అధికారే ముందుగా లాంగ్ లీవ్ పెట్టి అమెరికాలో ఉన్న కుటుంబ సభ్యుల దగ్గరకు వెళ్లిపోయారు. ఆ తర్వాత వచ్చిన అధికారికి నిజాయితీ ముద్ర ఉంది. టీటీడీలో మంచి ట్రాక్ ఉన్న సదరు ఆఫీసర్ సిట్ విచారణ శైలితో వీఆర్ఎస్ తీసుకోవాలన్న ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. ప్రస్తుతానికి ఈ టెన్షన్ మాకొద్దంటూ మెడికల్ లీవ్లో వెళ్లిపోయారట ఆయన.
అంతకుముందు బదిలీ కోసం విశ్వ ప్రయత్నాలు చేసినా ఫలితం లేకపోవడంతో చివరికి మెడికల్ లీవ్ పెట్టేసినట్టు సమాచారం. కీలకమైన ఆ పోస్టులో సంబంధిత అధికారి లేకపోతే రోజువారీ కార్యకలాపాలకు ఇబ్బందులొస్తాయి. కానీ ఎంత చెబుతున్నా మార్కెటింగ్ ఈ బాధ్యతలు తీసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదట. గడిచిన పది నెలల్లో ఇద్దరు ఇంజనీర్లు ఈ పోస్టు మాకొద్దని సెలవులో వెళ్లిపోతే చివరికి ప్రమోషన్ ఎరగా వేసి డిప్యూటీ ఈఈని ఈ పోస్టులో ఇన్ఛార్జిగా నియమించారు. వాస్తవానికి కోర్టు వివాదం కారణంగా గత ఐదేళ్ల నుంచి టీటీడీలో ఉద్యోగుల ప్రమోషన్ ప్రక్రియ నిలిచిపోయింది. అలాంటిది మార్కెటింగ్ మేనేజర్గా డిప్యూటీ ఈఈని ఇన్ఛార్జిగా నియమించే పరిస్థితి ఏర్పడింది. ఈయనన్నా ఉంటారా లేక వద్దు మొర్రో అని వెళ్లిపోతారన్నది చూడాలన్న చర్చ జరుగుతోంది టీటీడీలో.